అందరికీ నమస్తే. ఈరోజు సైబర్ క్రైమ్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు సైబర్ క్రైమ్ ఎన్ని రూపాయలు జరుగుతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ సైబర్ క్రైమ్ వల్ల మనం ఏ విధంగా నష్టపోతాం అనే విషయాన్ని పూర్తి వీడియోలో చూద్దాం. ముందుగా ఏదైనా సైబర్ క్రైమ్కి గురైనట్లయితే 1930కి కాల్ చేయాలి. అసలు ఈ సైబర్ క్రైమ్ అంటే ఏంటి అంటే, మనం ఆన్లైన్ జాబ్ వర్క్ లేదా ఎక్కువ జీతం చూపి, లేదా రేటింగ్ అని ఇవ్వమని, లేదా ఏదైనా టాస్క్ ఇచ్చి పూర్తి చేయమని మన యొక్క వ్యక్తిగత సమాచారాన్ని, డబ్బుల్ని దోచుకోవడమే సైబర్ క్రైమ్. దీనికి మనం ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలంటే, ఎలాంటి మోసపూరిత ప్రకటనల్ని కూడా మనం నమ్మరాదు. ప్రతిదాన్ని మనం వెరిఫై చేసుకోవాలి. అలాగే కొత్త స్కామ్ ఒకటి వచ్చింది, కాల్ మెర్జింగ్ స్కామ్. అంటే మీ ఫ్రెండ్, చిన్ననాటి ఫ్రెండ్ అని పరిచయం చేసుకుని మన ఫ్రెండ్ నీ నెంబర్ ఇచ్చాడు, ఆ ఫ్రెండ్కి కాల్ చేయాలని చెప్తారు. అలా కాల్ చేసినట్లయితే కాల్ మెర్జింగ్ ద్వారా మీ ఫోన్ యొక్క ఓటీపీలని వారు దొంగిలించి డబ్బులనేవి దోచుకోవడం జరుగుతుంది, వ్యక్తిగత సమాచారాన్ని దొంగిలించడం జరుగుతుంది. అలాగే మేము బ్యాంక్ వారిని, మీ card, credit card or debit card expire అయిపోయింది, మీ ఓటీపీ చెప్పండి, సివివి చెప్పండి అంటే చెప్పకూడదు. అలాగే మీ ఫోన్కి గుర్తు తెలియని వ్యక్తులు పంపే ఎలాంటి మెసేజ్లు, లింకులు ఎట్టి పరిస్థితుల్లో క్లిక్ చేయకూడదు. ఏదైనా అమ్మాయి పేరుతో, అమ్మాయి ఫోటోతో ఉన్నటువంటి ఏదైనా ఫోటో కానీ ఏవైనా మెసేజెస్ మీకు వస్తే అవి క్లిక్ చేయకూడదు. అలాగే APK files, Aadhaar APK, SBI, PM Kisan, Union Bank, CSC, State Bank, eKYC ఎలాంటి ఏపీకేను ఫోన్ క్లిక్ చేయకూడదు. ఇలాంటి ఫైల్స్లో ఏపీకే ఫైల్స్ క్లిక్ చేసినట్లయితే ఫోన్ హ్యాక్ చేయబడుతుంది, డేటా దొంగిలించబడుతుంది, అకౌంట్లో డబ్బులు కూడా దొంగిలించబడుతుంది. అందువల్ల ఏపీకే ఫైల్స్ని ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ చేయకూడదు. అలా చేయడం వల్ల మన దగ్గర డబ్బులతో పాటు మన వాట్సాప్ కాంటాక్ట్లో ఉన్న ఫ్రెండ్స్ కూడా డబ్బులు కూడా పోతాయి, వాళ్ళకు కూడా వెళ్తుంది కాబట్టి. అలాగే డిజిటల్ అరెస్ట్ స్కామ్ ఈ మధ్యలో వచ్చింది. డిజిటల్ అరెస్ట్ అంటే మీ కార్డ్స్ కాగితాలను బట్టి మీరు ఈ ఫ్రాడ్ చేశారు, మీకు శిక్ష విధిస్తారని చెప్పి కాల్ చేస్తారు. తర్వాత ఒక పోలీస్ అవతారం ఎత్తి వాళ్ళు మిమ్మల్ని బెదిరిస్తారు. తద్వారా ఇంత డబ్బులు పంపిస్తే మీ యొక్క కేసును కొట్టివేస్తామని చెప్తారు. డబ్బులు పంపిస్తే మనం మోసపోయినట్లే. అదేవిధంగా డిజిటల్ అరెస్ట్ స్కామ్పై కేంద్ర ప్రభుత్వం సమగ్ర అవగాహన కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. Thank you for watching. Please like, share and subscribe.